హాయ్ అండి, welcome to Deepu latest collection. ఈ వీడియోలో వచ్చేసి వంట పాత్రల కలెక్షన్ అయితే చూద్దామండి. బ్యూటిఫుల్ కలెక్షన్ అయితే షేర్ చేస్తున్నామండి. మనకి బిర్యానీ పాట్స్, ఇడ్లీ పాత్రలు, అదేవిధంగా స్టోరేజ్ డబ్బాలు ఇవన్నీ కూడా వచ్చేసాయండి. వీడియో ఎండింగ్ వరకు స్కిప్ చేయకుండా చూడండి. వచ్చేసరికి మనకి స్టోరేజ్ బాక్స్లు అండి. మనకి ఈ విధంగా ఫోర్ సెట్ వస్తుందండి. చూడండి, మనకి స్మాల్ సైజ్ నుంచి ఫోర్ సెట్స్ వస్తున్నాయి ఈ విధంగానే. మనకి బిగ్ సైజ్ అండి ఇది. మనకి ఈ విధంగా అయితే వస్తుంది. చాలా బాగున్నాయి చూడండి. మనకి పైన వచ్చేసరికి హ్యాండ్ మేడ్ వస్తుంది. చాలా స్ట్రాంగ్గా ఉన్నాయండి. మనకి లిడ్స్ కూడా చూడండి, చాలా స్ట్రాంగ్గా వెయిట్లో వచ్చాయండి. మనకి పగిలిపోవటం అది కూడా ఉండదు. ఈ విధంగా మనకి ఫోర్ సైజెస్ వస్తున్నాయండి. బిగ్ సైజ్ వచ్చేసరికి మనకి వన్ కేజీ వరకు ఉంటుందండి. సెకండ్ సైజు మనకి సెవెన్ ఫిఫ్టీ అలా ఉంటుందండి. థర్డ్ సైజ్ వచ్చేసరికి హాఫ్ కిలో అండి. లాస్ట్ సైజ్ వచ్చే వరకు పావు కిలో వస్తుందండి. ఇలా మనకి ఫోర్ సైజెస్ వచ్చాయండి. ఇది సెట్ కాస్ట్ వచ్చేసరికి మనకి ఓన్లీ ఎయిటీన్ ఫిఫ్టీ పడుతుందండి. చాలా స్ట్రాంగ్గా ఉన్నాయి. మనకి కిచెన్లో అయితే చాలా బాగుంటాయండి. టోటల్ ఇలాగ ఫోర్ బాక్సులు వస్తాయండి. ఇవి ఫోర్ కలిపి మనకి ఎయిటీన్ ఫిఫ్టీ అండి సెట్ కాస్ట్. సింగిల్గా అయితే ఇవ్వమండి, ఓన్లీ సెట్ వస్తుంది. ఇవి చాలా బాగున్నాయి చూడండి. మనకి ఈ పైన అంతా కూడా హ్యామర్డ్ వస్తుంది. ప్యూర్ బ్రాస్లో వచ్చాయండి. మనకి కూడా ఇవి స్టోరేజ్ బాక్సులు అండి. మనకి ఇవి చూడండి ప్లెయిన్లో వస్తున్నాయి. ఇవి హ్యాండ్ మేడ్ తయారండి. చాలా స్ట్రాంగ్గా ఉన్నాయి ఇవి కూడా. మనకి పైన వచ్చేసి ఈ విధంగా డిజైన్ వస్తుంది. మనకి ఇది స్మాల్ సైజ్ అండి. చూడండి, లోపల ఈ విధంగా అయితే వస్తుంది. ఇవి కూడా మనకి చాలా స్ట్రాంగ్గా వచ్చాయండి. మనకి లిడ్ కూడా ఈ విధంగా అయితే వస్తుంది. మనకి స్మాల్ సైజ్ కాస్ట్ వచ్చేసరికి ఫైవ్ ఫిఫ్టీ అండి. మనకి హాఫ్ కిలో అండి ఇది. నెక్స్ట్ వచ్చేసరికి ఇది కిలో అండి. ప్రైస్ వచ్చేసరికి ఎయిట్ ఫిఫ్టీ అండి. చాలా బాగున్నాయి చూడండి. ఇవి కూడా మనకి చాలా స్ట్రాంగ్ వస్తాయండి. ఇవి అయితే మనకి ప్లెయిన్లో వచ్చాయండి. వచ్చేసరికి మనకి కాఫీ మేకర్ అండి. కాఫీ ఫిల్టర్లు కూడా చాలా మంది అడిగారు. మనకి బ్రాస్లో వచ్చింది చూడండి. ఈ విధంగా అయితే వస్తుంది. చాలా బాగుందండి ఇది కూడా క్వాలిటీ వైజ్ మనకి చూడండి ఈ విధంగా అయితే వస్తుంది. మనకి ప్రైస్ వచ్చేసరికి ఓన్లీ ఎయిట్ ఫిఫ్టీ రూపీస్ పడుతుందండి. సరికి మనకి స్మాల్ సైజులో మరచెంబండి. మనం గీ అది కూడా వేసుకోవచ్చండి. ఆయిల్ అది కూడా వేసుకోవడానికి బాగా యూజ్ అవుతాయి చూడండి. ఈ విధంగా వస్తుంది. బ్రాస్లో వచ్చిందండి. లోపలైతేని ఈ విధంగా అయితే వస్తుంది మనకి. ఇది హాఫ్ లీటర్ అండి. హాఫ్ లీటర్ పడుతుంది. చాలా బాగుందండి. ప్రైస్ వచ్చేసరికి ఓన్లీ ఫోర్ ఫిఫ్టీ రూపీస్ అండి. నెక్స్ట్ వచ్చేసి మనకి గీ పాట్స్ అండి.
నేతి గిన్నెలు చూడండి, స్మాల్ సైజు చాలా బాగుంది అండ్ స్ట్రాంగ్గా కూడా వచ్చిందండి. మనకి ఈ విధంగా స్పూన్ అయితే వస్తుంది, ఈ విధంగా అయితే వచ్చింది. ప్రైస్ కూడా సిక్స్ హండ్రెడ్ పడుతుందండి. చాలా క్యూట్గా ఉందండి. హైట్ వచ్చేసరికి టూ అండ్ హాఫ్ ఇంచెస్ వరకు వస్తుందండి. ఈ లెంత్ వచ్చేసరికి త్రీ ఇంచెస్ వరకు వస్తుంది. ఓన్లీ సిక్స్ హండ్రెడ్ అండి. నెక్స్ట్ వచ్చేసి మనకి ఈ గిన్నెలు అయితే కొత్తగా వచ్చాయండి. చాలా బాగుంది చూడండి, లోతు ఎక్కువ వస్తుంది. ఇంతకు ముందు అయితే వేరే ప్యాటర్న్లో చూపించాము, చాలా బాగుంది. మనకి లోతు వచ్చేసరికి ఫైవ్ ఇంచ్ వరకు వస్తుందండి. మనకి లోతు four and half five inch వరకు వస్తుంది లోతు చూడండి. మనం సాంబారు రసం అది పెట్టుకోవడానికి యూజ్ అవుతాయండి, అలాగే కర్రీస్కి కూడా యూజ్ అవుతాయి. మనం ఏ విధంగా అయినా వాడుకోవచ్చు. ప్రైస్ వచ్చేసరికి లెవెన్ హండ్రెడ్ అండి. ఒక త్రీ ఫోర్ మెంబర్స్ వరకు కర్రీస్ అది కూడా చేసుకోవచ్చు. ఒక ఫ్యామిలీకి అయితే సరిపోతుందండి. మనకి ఇది హైట్ వచ్చేసరికి four and half five inch వరకు వస్తుందండి. ఈ లెంత్ వచ్చేసరికి ఎయిట్ ఇంచెస్ వచ్చిందండి. చాలా బాగుంది. మనకి మందంగా కూడా వస్తుందండి. చూడండి, లోపల కూడా టిన్ కోటెడ్ వచ్చింది. చాలా బాగుందండి. ప్రైస్ వచ్చేసరికి లెవెన్ హండ్రెడ్ అండి. మీకు వీటికి లిడ్స్ కావాలంటే విడిగా తీసుకోవాలండి. వీటికి సైజు కూడా ఉన్నాయి చూడండి. లిడ్ ఈ విధంగా సెట్ అయింది, చాలా బాగుందండి లిడ్ కూడానే. మనకి లిడ్ కాస్ట్ వచ్చేసరికి త్రీ హండ్రెడ్ పడుతుందండి. ఇంకా ఇందులో స్మాల్ సైజ్ లిడ్లు కూడా ఉంటాయి. ఈ బౌల్కి అయితే మనకి పర్ఫెక్ట్గా సెట్ అయింది. వచ్చేసరికి మనకి ఇవి కూడా మనకి మిల్క్ కానీ సాంబార్కి రసానికి అన్నిటికీ యూజ్ అవుతాయండి. బిగ్ సైజ్ అండి ఇది. మనకి టూ లీటర్స్ కెపాసిటీ పడుతుందండి ఈజీగానే. మనకి టూ టూ అండ్ హాఫ్ వరకు పడుతుంది. మనం పాయసం అది చేసుకున్నప్పుడు కూడా యూజ్ చేసుకోవచ్చండి. చూడండి, ఇవన్నీ కూడా హ్యాండ్ మేడ్ అండ్ టిన్ కోటెడ్లో వచ్చాయండి. చాలా బాగుంది. మనకి ఇది ప్రైస్ వచ్చేసరికి ఓన్లీ థౌజండ్ రూపీస్ పడుతుందండి, బిగ్ సైజ్ అయినా సరే. మనకి ఇది హైట్ వచ్చేసరికి ఫైవ్ అండ్ హాఫ్ ఇంచెస్ అండి. లెంత్ వచ్చేసరికి ఎయిట్ అండ్ హాఫ్ ఇంచెస్ వస్తుంది. మనకి బిగ్ సైజ్ లిడ్స్ అయితే సెట్ అవుతాయండి దీనికి కూడాని. ఈ లిడ్ వచ్చేసి త్రీ హండ్రెడ్, మనకి గిన్నె వచ్చేసరికి థౌజండ్ అండి. నెక్స్ట్ వచ్చేసరికి మనకి చూడండి, మనకి డిజైన్లో వచ్చింది ఇది బౌల్, చాలా బాగుందండి. టిన్ కోటెడ్ వస్తుంది అండ్ హెవీ వెయిట్ కూడా వస్తుందండి. ఇది ఆల్రెడీ ప్రీవియస్ వీడియోలో చిన్న సైజ్ చూపించాము, ఇది బిగ్ సైజ్ అండి. చాలా మంది అడుగున్నారు, ఇవి బిగ్ సైజ్ వచ్చాయి ఇప్పుడు. ఇది కూడా బ్రాండెడ్ అండి, చాలా బాగుంది. మనకి ఇది ప్రైస్ వచ్చేసరికి సెవెంటీన్ హండ్రెడ్ పడుతుంది. వన్ లీటర్ కెపాసిటీ పడుతుందండి. వాటర్ కెపాసిటీ వచ్చేసరికి చూడండి చాలా బాగుంది. మనం పాయసాలు అది కూడా చేసుకోవచ్చండి పూజల దగ్గరికి అదిని, లేదంటే మనం కర్రీస్కి అది కూడా యూజ్ చేసుకోవచ్చు. ఓన్లీ సెవెంటీన్ హండ్రెడ్ అండి. వచ్చేసరికి మనకి బిర్యానీ పాట్స్ అండి. ఈ బిర్యానీ హండీలు కూడా చాలా మంది అడిగారు మనకి. చూడండి ఈ విధంగా అయితే వస్తుంది. టిన్ కోటెడ్ వస్తుందండి, బిగ్ సైజు. మనకి ఇది లెంత్ వచ్చేసరికి లెవెన్ ఇంచెస్ వస్తుందండి. ఇంచుమించుగా మనకి లెవెన్ ఇంచెస్ వరకు వస్తుంది. చాలా బాగుందండి. లోపల కూడా ఈ విధంగా వస్తుంది మనకి. మనకి వన్ కిలో వరకు రైస్ పట్టొచ్చండి, ముప్పావు కిలో అలాగా. మనం ఫిష్ కర్రీస్ అది కూడా చేసుకోవచ్చు. మనకి లిడ్ కూడా ఈ విధంగా లోపలికి వెళ్ళిపోతుందండి, హోల్ అయితే రాదు. చూడండి ఈ విధంగా లోపలికి వెళ్ళిపోతుంది లిడ్ వచ్చేసరికి. మనకి ఇది వెయిట్ కూడా ఎక్కువ వచ్చిందండి. ఇంచుమించుగా మనకి టూ కేజెస్ వరకు వస్తుంది. ప్రైస్ వచ్చేసరికి only two thousand four hundred పడుతుందండి. వచ్చేసరికి మనకి ఇడ్లీ పాత్ర అండి. ఇడ్లీ పాత్రలు అయితే చాలా మంది అడిగారు, మన దగ్గరికి మళ్ళీ వచ్చాయండి స్టాకు. హ్యామర్డ్లో వచ్చింది చూడండి. ఇది హ్యాండిల్ పట్టుకోవడానికి కూడా చాలా వీలుగా ఉంటుంది చూడండి. ఈ విధంగా అయితే వస్తుంది. లోపల కూడా మనకి ట్వెల్వ్ ఇడ్లీస్ వేసుకునేలా వస్తుందండి మనకి లోపల వచ్చేసరికి. చూడండి ఇవి కూడా మనకి టిన్ కోటెడ్లో వచ్చాయండి. ఇంతకుముందు నార్మల్లో చూపించాము. చూడండి ఈ విధంగా అయితే వస్తాయండి, టిన్ కోటెడ్లో వస్తాయి. చాలా బాగున్నాయి. మనకి ఇడ్లీ కూడా లోతుగా ఉందండి, చాలా బాగా వస్తుంది. మనకు మొత్తం త్రీ వచ్చాయండి ఇడ్లీస్ అయితే ట్వెల్వ్ ఇడ్లీస్ వస్తాయి. చాలా బాగుంది. ఈ విధంగా అయితే వస్తుందండి. త్రీ సెట్ అండి. లోపల కూడా మనకి పాత్రకు కూడా టిన్ కోటెడ్ వస్తుందండి. చూడండి ఈ విధంగా అయితే వస్తుంది. లోపల కూడా టిన్ కోటెడ్ వస్తుంది. చాలా బాగుందండి. పైన లిడ్ కూడా చూడండి ఈ విధంగా హోల్స్ అయితే వస్తున్నాయి ఆవిరి బయటకు పోవడానికి. చాలా బాగుందండి. ఇది మనకి ప్రైస్ వచ్చేసరికి ఇడ్లీ పాత్ర ఫైవ్ థౌజండ్ త్రీ హండ్రెడ్ పడుతుందండి. చాలా బాగుంది. వెయిట్ కూడా ఎక్కువలో వస్తుందండి. సరికి ఇవి పోత గిన్నెలండి. ఇవి కూడా మనకి చాలామంది అడుగుతారు. హెవీ వెయిట్ వస్తాయండి. మనకి వెనకాల సైడ్ అయితే ఈ విధంగా బ్లాక్గా వస్తుందండి. చూడండి ఇది వెయిట్ ఎక్కువ వచ్చింది. వన్ పాయింట్ ఫైవ్ కేజీ వరకు వచ్చిందండి వెయిట్ వచ్చేసరికి. ఓన్లీ థర్టీన్ ఫిఫ్టీ పడుతుంది. వన్ లీటర్ కెపాసిటీ వస్తుందండి. మనకి హైట్ వచ్చేసరికి ఫోర్ అండ్ హాఫ్ ఇంచెస్ వస్తుందండి. మనకి విత్ వచ్చేసరికి సిక్స్ అండ్ హాఫ్ ఇంచెస్ వస్తుందండి. ఓన్లీ థర్టీన్ ఫిఫ్టీ అండి. మనం పాయసం అది చేసుకున్నా కూడా మాడిపోకుండా ఉంటుందండి. చాలా మందంగా వస్తుంది. వీటికి కోటింగ్ అది రాదండి, టిన్ కోటెడ్ అదిని నార్మల్ బ్రాస్లో వస్తుంది. హెవీ క్వాలిటీ అండి. వీటికి లిడ్స్ కూడా కావాలంటే సెట్ చేసి ఇస్తామండి. చూడండి పర్ఫెక్ట్గా సెట్ అయింది. లిడ్ కాస్ట్ వచ్చేసరికి టూ హండ్రెడ్ అండి. చాలా స్ట్రాంగ్గా ఉంటుంది. ఇది సెవెన్ ఇంచెస్ అండి.
నెక్స్ట్ ఈ వీటిలో కూడా ఇంకా బిగ్ సైజులు ఉన్నాయండి. మెసేజ్ చేస్తే మీకు పిక్స్ షేర్ చేస్తామండి. ఇంకా బిగ్ సైజ్ కూడా ఉన్నాయి మనకి గిన్నెల్లోని. నెక్స్ట్ వచ్చేసి మనం కాఫీ టీలు తాగడానికి అండి గ్లాస్ అండి, ఇలా బౌల్ వస్తుంది. ఈ ప్రైస్ వచ్చేసి రీజనబుల్ ప్రైస్ అండి, చాలామంది అడుగున్నారు. మనకి ప్రైస్ వచ్చేసి ఓన్లీ త్రీ హండ్రెడ్ పడుతుంది ఇలా సెట్ కాస్ట్ వచ్చేసి. ఎంత బాగున్నాయి చూడండి మనకి. నెక్స్ట్ వచ్చేసరికి మనకి గరిటెలు అండి, వుడెన్లో వచ్చాయండి. మనకి హ్యాండిల్ ఈ విధంగా అయితే వస్తుంది. మనకి కాలిపోకుండా అది ఉంటుందండి, మనకి వేడది తగలకుండా ఉంటుంది. చూడండి, హోల్స్ ఉన్న గరిటెలు కూడా చాలామంది అడిగారు. మనకి డీప్ ఫ్రై కానీ రైస్ కానీ అన్నిటికీ యూజ్ అవుతాయండి ఇవి, డీప్ ఫ్రై ఐటమ్స్ కదిని. మనకి ప్రైస్ వచ్చేసరికి ఏదైనా సరే ఫోర్ ఫిఫ్టీ రూపీస్ అండి. నెక్స్ట్ వచ్చేసరికి మనకి అట్ల కాడండి, హెవీ వెయిట్లో వస్తున్నాయండి, చాలా బాగున్నాయి క్వాలిటీ వైజ్ అయితేని. నెక్స్ట్ వచ్చేసి మనకి గరిటండి, మనం కర్రీస్ అది తీసుకోవడానికి యూజ్ అవుద్ది. నెక్స్ట్ వచ్చేసరికి మనకి గరిటెలు అండి. చూడండి, ఇది మనకి రసం తీసుకోవడానికి, సాంబార్కి, పెరుగు అది కూడా యూజ్ అవుద్దండి. ప్రైస్ వచ్చేసరికి టూ ఎయిటీ రూపీస్ అండి, కొంచెం మందంగా కూడా వచ్చింది. నెక్స్ట్ మనకి స్మాల్ సైజు స్పూన్స్ అండి ఇవి, కర్రీస్ తీసుకోవడానికి అది కూడా బాగుంటుంది. టూ హండ్రెడ్ పడుతుందండి స్మాల్ సైజు. నెక్స్ట్ వచ్చేసరికి మనకి పోపుల బాక్సులు అండి, మసాలా బాక్సు. ఇవి కూడా మనకి చాలామంది అడిగారు. చూడండి, ఈ విధంగా సెవెన్ బౌల్స్ వస్తాయండి. బౌల్స్ కూడా స్ట్రాంగ్గానే వచ్చాయి, చాలా బాగున్నాయండి. అండ్ స్పూన్ కూడా వస్తుంది మనకి స్మాల్ సైజు, ఈ విధంగా అయితే వస్తుందండి. మనకి ఇది లెంత్ వచ్చేసరికి సెవెన్ ఇంచెస్ అండి, సెవెన్ ఇంచెస్లో వచ్చింది. చూడండి, మనకి పైన కూడా ఈ విధంగా డిజైన్ వస్తుంది, మీనాకారి డిజైన్ వస్తుందండి. మనకి ఇది హైట్ వచ్చేసరికి టూ పాయింట్ టూ ఇంచెస్ వరకు వస్తుందండి, టూ అండ్ హాఫ్ ఇంచెస్ వరకుని. ప్రైస్ వచ్చేసరికి ఓన్లీ ట్వెల్వ్ ఫిఫ్టీ రూపీస్ అండి.